Of the problem. అలా కాకుండా ఇండియాలో, మనం భారతదేశంలో చూసేది ఏంటి అంటే, జనరలైజ్డ్ ఒబెసిటీ కన్నా అబ్డామినల్ ఒబెసిటీ ఎక్కువగా చూస్తాం. అంటే పొట్ట యొక్క చుట్టుకొలత ఎక్కువగా ఉంటుంది. దానికే ముఖ్యమైన కారణం మనం diabetes capital of the world India అనేది. ఏ సిమ్టమ్స్, ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ డయాబెటీస్కి ఉన్నాయో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ ఫ్యాటీ లివర్కి కూడా ఉండే అవకాశం ఉంటుంది. పొట్ట యొక్క చుట్టుకొలత ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో, ఒబెసిటీ ఉన్న వాళ్ళల్లో ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్ ఎక్కువ ఉండే అవకాశం. దీనికి ఈ మధ్య కాలంలో నెంబర్ ఆఫ్ కేసెస్ మనం ఎందుకు ఎక్కువగా చూస్తున్నాము అంటే, ఇప్పుడు సిటీస్లో మీరు తీసుకుంటే అట్లీస్ట్ 30%, 30% మందికి ఫ్యాటీ లివర్ డిసీజ్ ఏదో ఒక స్టేజ్లో మనం చూస్తాం జరుగుతుంది. దీనికి ముఖ్యమైన కారణం మనం తినే ఆహారంలో ఎక్సెసివ్గా ఫ్యాటీ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉండటం, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా ఉండటం వల్ల దాంట్లో వాడే ఆయిల్స్ అవన్నీ చాలా అబ్నార్మల్గా ఉండటం, షుగర్స్, స్వీట్స్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ చాలా ఎక్కువగా ఉండటం. ఇది ఆహారంలో మార్పుల వల్ల. సెకండ్ థింగ్ ఏంటి అంటే అస్సలు కంప్లీట్గా ఎక్సర్సైజ్ లేకపోవటం.